రాఖీ పౌర్ణమి అనేది అన్నా తమ్ముడు, అక్క చెల్లెళ్ల మధ్య ఉన్న ప్రేమ అనురాగాలకు ప్రతీకగా జరుపుకునే ఒక పవిత్రమైన పండుగ. దీన్నే రక్షాబంధన్ అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి రోజున ఈ పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. అయితే గత పది సంవత్సరాలుగా వివిధ రకాల రాఖీలు అమ్ముతున్న షాన్వాజ్ని లోకల్ ఎయిటీన్ పలకరించే ప్రయత్నం చేసింది.
నా పేరు కోలార్ షానవాజ్. గత పదహైదు సంవత్సరాల నుంచి వివి- వివిధ రకాల రాఖీలు కలకత్తా నుంచి, రాజస్థాన్ నుంచి, జైపూర్ నుంచి, ఢిల్లీ నుంచి తెప్పిస్తాను నేను. మా దగ్గర ఐదు రూపాయల రాఖీ కాడి నుంచి రెండు వందల యాభై రూపాయల రాఖీ వరకు ఉంది. మీకు హోల్సేల్ రేట్లకి తక్కువ రేటు ఇస్తాము, హోల్సేల్ రేట్లు ఇస్తాము.
ఎక్కువ ఏవి కొంటుంటారు మీరు?
మామూలుగా రుద్రాక్ష రాఖీలు ఎక్కువ కొంటారు.
ఉమ్,
ఫ్యాన్సీ రాఖీలు, కలకత్తా రాఖీలు, రకాల రకాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
మీకు హోల్సేల్ రేటుగా రిటైల్గా ఇస్తాం మేము.
సమ- అంటే బాగా జరుగుతుందా రాఖీ?
దేవుని దయ వల్ల పర్వాలే, ఒక వారం రోజులు బాగుంటుంది.
వారం.
ఒక వారం రోజులు. ఇంకేమైనా పెళ్ళికి సంబంధించినటివి, పెళ్ళి కొడుకు టోపీ కావచ్చు, పెళ్ళి కొడుకు టోపీ కావచ్చు, ఆ, బాసింగాలు, కంకణాలు, ఆ, అడ్డుతెర,
ఉమ్.
ఈ పండుగలో ప్రధానంగా సోదరి తన సోదరుడి క్షేమాన్ని, ఆనందాన్ని కోరుకుంటూ అతని చేతికి రాఖీ అని పిలిచే ఒక పవిత్రమైన దారాన్ని కడుతుంది. ఈ రాఖీ కట్టడం ద్వారా సోదరుడు తన సోదరిని జీవితాంతం రక్షిస్తానని, ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మానవ సంబంధాల విలువలను, కుటుంబ బంధాలను ప్రాముఖ్యతను తెలియజేసే గొప్ప సాంప్రదాయం.
చెల్లెల అనుమానం, అక్క చెల్లెలు వచ్చి అన్నకి కట్టే శుభ శుభ అందరూ శుభోదయంగా ఉండాల, ఒక సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలా.